హాయ్ అండి, నమస్తే. నేను మీ Harika. Welcome back to stylish Harika. ఈరోజు వీడియోలో మనందరం రెగ్యులర్గా చేసుకునే ఉప్మా రెసిపీని చూపించబోతున్నాను. ఇలా రెగ్యులర్గా చేసుకునే ఉప్మాని టేస్టీగా చేసుకోకపోతే ఎలా చెప్పండి? ఒక్కొక్క ఇంట్లో ఉప్మాని ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. మీకు ఎప్పుడైనా ఉప్మాని చేసినప్పుడు ఇందులో ఏదైనా తగ్గింది అనిపించిందా? అలా గనక మీకు అనిపిస్తే ఈ ఉప్మాని ఒకసారి ట్రై చేసి చూడండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలో ఒక చిన్న కప్పుడు ఉప్మా రవ్వని వేస్తున్నాను. రవ్వని వేసుకొని దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కనీసం 5-10 నిమిషాల పాటు నిదానంగా ఫ్రై చేసుకోండి. నార్మల్గా అయితే మనం బొంబాయి రవ్వని ఫ్రై చేయం కదండి, ఇలా ఫ్రై చేయటం వల్ల మంచి కమ్మని టేస్ట్ అనేది వస్తుంది. అట్ the same time మనం ఈ రవ్వని ఎసర్లో వేసినప్పుడు గడ్డలు కట్టకుండా ఉంటుంది. ఈ ఉప్మా వచ్చేసి ఫేమస్ చట్నీస్ restaurant స్టైల్లో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం తురుము, అలాగే కొంచెం కరివేపాకు వేసి తాలింపును కొద్దిగా సేపు ఫ్రై చేయండి. తాలింపు వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇందులోనే పావు కప్పు దాకా జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేయండి. ఆ తర్వాత పావు కప్పు దాకా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగును వేసుకోండి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోండి. క్యారెట్ అనేది ఆప్షనల్ అండి, లేకపోతే స్కిప్ చేసినా నో ప్రాబ్లం.
కొద్దిసేపు
ఫ్రై చేసి మగ్గనివ్వండి. క్యారెట్ కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ఎసర పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో 3.5 నుంచి 4 కప్స్ దాకా ఎసరు పోసుకోవచ్చు. నేనైతే ఇందులోకి 3.5 కప్పుల దాకా నీళ్లు పోసానండి. ఇంకా లూజ్గా కావాలి అనుకుంటే 4 కప్స్ దాకా వాటర్ వేసుకోండి. వాటర్ పోసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి రోయిలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించండి. నీళ్లు ఇలా పైకి మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని వేసుకుంటూ కంటిన్యూస్గా కరెక్ట్గా మిక్స్ చేస్తూ ఉండండి.
ఉప్మా అనేది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. ఈ రెండింటిని స్కిప్ చేయొద్దండి. వీటి వల్లనే ఉప్మాలో టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. సో వీటిని వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes పాటు ఉడికించండి. ఉప్మా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి ఫైనల్గా ఇందులోకి సన్నగా కట్ చేసి కొత్తిమీరని చల్లుకోండి. నా దగ్గర అయితే ఈరోజు కొత్తిమీర అవైలబుల్ లేదండి, నేను స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఒక్కసారి ఉప్మాని కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. So tasty tasty chutney style upma ready అయిపోతుందండి. ఇందులోకి సాంబార్ కానీ, కారప్పొడి కానీ, షుగర్ కానీ ఏదైనా సర్వ్ చేసుకోవచ్చు. బట్ ఏదీ లేకపోయినా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి నెక్స్ట్ టైం మీ ఉప్మా ట్రై చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. అందరూ.